అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో D S C కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అందరికీ కూడా కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఏ టాపిక్స్ మీద ఈ నెల రోజుల్లో మనం దృష్టి పెడితే అత్యధిక మార్కులు తెచ్చుకోవచ్చు, దానికి అనుగుణంగా ఏ బుక్స్ మనం రిఫర్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం కోసం నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ కనుక మీరు గమనించుకుంటే గతంలో ఒకసారి చెప్పాను, పదిహేను నెలల కరెంట్ అఫైర్స్ మనం చూడాలి. అలాగే మీ ఎగ్జామ్కి పదిహేను రోజుల ముందు వరకు కూడా కరెంట్ అఫైర్స్ని స్టడీ చేయాలి. ఎందుకంటే ఆన్లైన్లో పరీక్ష జరుగుతుంది కాబట్టి వెరీ రీసెంట్గా ఉండేటువంటి అంశాల మీద కూడా ప్రశ్నలు వస్తాయి. అప్పుడు మనకి జూన్ నుంచి జూలై మధ్యలో ఎగ్జామ్ జరుగుతుంది. అంటే మే నెలలో జరిగినటువంటి సంఘటనలు కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. అలాగే ఏప్రిల్లో జరిగినటువంటి సంఘటనలు అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి మొదలు పెట్టుకుని అంతా కూడా ఈ సంవత్సరంన్నర కాలం పాటు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ మీరు స్టడీ చేయాలి. సార్, ఒక్క నెల రోజులో ఇంత కరెంట్ అఫైర్స్ మనం చదవగలమా అంటే చదవాలి, మరి తప్పదు. ఎందుకంటే పోటీ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉన్నది కాబట్టి కరెంట్ అఫైర్స్లో ఒక మార్కు రెండు మార్కులు నువ్వు గనక తెచ్చుకోగలిగితే రేపది నిన్ను మంచి స్థితిలోకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. సరే, ఇట్టి సందర్భంలో మనం కరెంట్ అఫైర్స్కు సంబంధించి కీలకంగా ఉన్నటువంటి టాపిక్స్ ఏంటి అంటే డిఎస్సిలో సాధారణంగా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ని అడుగుతున్నాడు అనేది కనుక చూసుకుంటే గత పేపర్లు విశ్లేషణ చేసిన తర్వాత కరెంట్ అఫైర్స్ని మనం ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ అంశాలు బేస్ మీద అడుగుతున్నాడు అనే దాన్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. అలా చూసుకున్నట్లయితే ఒక మనకి ఒక పదిహేను కీలక పాయింట్లు మనకు వస్తూ ఉంటాయి, టాపిక్స్ అన్నమాట కరెంట్ అఫైర్స్కి సంబంధించి. అందులో అవార్డులు, సదస్సులు, వార్తల్లోని వ్యక్తులు, క్రీడలు, జాతీయ అంశాలు, స్థానిక అంశాలు, అంతర్జాతీయ అంశాలు, నివేదికలు, సూచికలు, సూచనలు, అలాగే అంతర్జాతీయ సంస్థల యొక్క ప్రాధాన్యతలు, ప్రదేశాలు వాటి యొక్క ప్రాధాన్యత, పథకాలు అంటే కేంద్రానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించినటువంటి పథకాలు, సైనిక విన్యాసాలు, ఆపరేషన్లు, బడ్జెట్, ముఖ్యమైనటువంటి తేదీలు, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇది అంటే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలోనే మనకి మొత్తం అన్నీ వస్తాయి అన్నమాట. అంటే ఈ అంతరిక్షానికి సంబంధించి కానీ, అలాగే ఈ ఇతరత్ర మన యొక్క ఆయుధ సంపత్తిలో వచ్చినటువంటి మార్పులు కానీ, యుద్ధాలకు సంబంధించినటువంటి టెక్నాలజీ కానీ, మొత్తం ఏ టు జెడ్ అంతా కూడా మనం ఇక్కడ స్టడీ చేసుకోవాలి. అంటే ఈ కోణంలో మనకి ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి గత పేపర్లు మనం ఆధారంగా చేసుకుని కనుక చూసుకున్నట్లేదు. మరి దీనికి అనుబంధంగా ఈ అంశాలు అన్నట్లు కూడా ప్రతి కరెంట్ అఫైర్స్ పుస్తకంలో కూడా ఉంటాయి ఈ అన్ని అంశాలు కూడా. ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే కేవలం మీరు ఒక కరెంట్ అఫైర్స్ బుక్ తీసుకుని చదవటమే కాకుండా మీ గనక ఈనాడు దినపత్రిక కానీ లేదా ఆంధ్రజ్యోతి కానీ ఇలాంటి న్యూస్ పేపర్స్ను కూడా మీరు ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి వార్తలను స్టడీ చేయటం మూలంగా, అంటే ఈ మీకు చదివితే అర్థమైపోతుంది, ఇది కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఉపయోగపడుతుందేమో అనేటువంటి. అంటే చాలా అంశాలు ఉంటాయి న్యూస్ పేపర్లో, కానీ మనకు అనుకూలమైనటువంటి అంశాలను మీరు అందులో నోట్ చేసుకోగలిగితే అది చాలా రేపు మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏదో ఒక నాలుగు వందల పేజీల పుస్తకంలో, ఐదు వందల పేజీల పుస్తకంలో మొత్తం ప్రపంచంలో జరిగినటువంటి సంఘటనలన్నీ క్రోడీకరించి అందులో ఉంచడం అనేటువంటిది ఎవరి వల్ల కాదు. కానీ పేపర్లు మనం నిశ్చితంగా పరిశీలన చేసినట్లయితే కొన్ని అంశాలు మనకు తారసపడతాయి, అవి ఆటోమేటిక్గా రేపు జరిగేటువంటి ఎగ్జామ్స్లో మీకు తగులుతాయి అన్నమాట విద్యార్థులాగా. అంటే ఈ కొద్ది కాలంలో మీ యొక్క సదుపాయం చూసుకుని న్యూస్ పేపర్లు కూడా స్టడీ చేయండి. పాత న్యూస్ పేపర్లు ఒక ఆరేడు నెలల యొక్క న్యూస్ పేపర్లు కనుక దొరికితే మీ అదృష్టం. ఇంకా ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఇలాంటి గవర్నమెంట్కి ఫేవర్గా ఉండేటువంటి ఈ న్యూస్ పేపర్లు కనుక మీరు చదువుకున్నట్లయితే రేపు అది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. సరే, ఇక న్యూస్ పేపర్లు మనకు అందుబాటులో లేవు అనుకున్నప్పుడు నేను ఒక నాలుగు బుక్స్ మీకు సజెస్ట్ చేస్తాను. అందులో మొదట మొదట వివేక్ పబ్లికేషన్ వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ కానీ, షైన్ ఇండియా పబ్లికేషన్ వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ కానీ, వినూత్న పబ్లికేషన్ వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ కానీ, ఏకలవ్య పబ్లికేషన్ వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ కానీ, ఇంక ఇతరత్ర ఏదైనా ఈ తక్కువ సమయంలో మీరు చేయవలసిన ఏదో ఒక బుక్ తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి. ఆ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు మొదటి పేజీ నుంచి చివరి వరకు ఉన్నటువంటి అంశాలను తూచా తప్పకుండా, అంటే మీ సంబంధిత కంటెంట్ని ఏ విధంగా చదువుతారో, మీ సంబంధిత మెథడాలజీ పుస్తకాన్ని ఏ విధంగా చదువుతారో అదే విధంగా మీరు ఈ యొక్క కరెంట్ అఫైర్స్ పుస్తకాన్ని కూడా చదవాలి, తప్పదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సార్ సమయం లేదు, ఉన్న సమయం కంటెంట్ చదవడానికి సరిపోవట్లేదు సార్, మమ్మల్ని ఏం చేయమంటారు ఇప్పుడు అంటే తప్పదు. ఎంతో కొంత కంటెంట్ చదివినప్పుడు బోరు కొడుతుంది, మనసు అలసటకు లోనవుతుంది. అలాంటి సందర్భంలో కరెంట్ అఫైర్స్ని ఆడతా పాడతా చదవండి. అసలు కరెంట్ అఫైర్స్ చదవకుండా మాత్రం దయచేసి విద్యార్థులు ఎవరు కూడా ఎగ్జామ్ హాల్కి రావద్దు విద్యార్థులారా, ఎందుకంటే అది అంత కీలకం కాబట్టి. ఓకేనా? డిఎస్సిలో అడుగుతున్నటువంటి కరెంట్ అఫైర్స్ టాపిక్స్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే జీకే టాపిక్స్ని దృష్టిలో పెట్టుకుని మురళీధర్ క్లాసురూమ్ యాప్లో ప్రాక్టీస్ టెస్ట్లు అనేటువంటి పొందుపరిచాం విద్యార్థులారా. అది అందరికీ పనిచేస్తుంది అనమాట. స్కూల్ అసిస్టెంట్లకి, ఎస్జిటీలకి అందరికీ పనిచేస్తుంది. సుమారుగా రెండు వేల ఐదు వందలకు పైగా ప్రశ్నలను అక్కడ క్రోడీకరించాం ఈ టాపిక్స్ మీద, ఇంకా చాలా టాపిక్స్ మీద, అలాగే జీకే టాపిక్స్ మీద మీకు ఫోల్డర్లు కనపడితే చూసుకుని చెక్ చేసుకుని మురళీధర్ క్లాసురూమ్ యాప్లో ఉన్నటువంటి ఈ ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ని మీరందరూ పర్చేజ్ చేసుకోండి. ఈ సమయంలో ఖచ్చితంగా మేము పొందుపరిచినటువంటి రెండు వేల ఐదు వందల ఈ బిట్స్ని కనుక మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే అందులో ఏదో కొన్ని బిట్లు మీకు ఖచ్చితంగా తగిలేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అన్నీ కూడా పిండి తయారు చేసినటువంటి ప్రశ్నలు అన్నమాట. నిష్ణాతులైనటువంటి ఒక నలుగురు ఐదుగురు ఉపాధ్యాయులు కలిసి ఆ యొక్క ప్రశ్నలు అనేటువంటి రూపొందించిన ప్రతి టాపిక్ మీద నేను ఏదైతే చెప్పానో అలాగే జీకేకి సంబంధించి కూడా మరొక వీడియోలో నేను చెబుతాను. అలా ప్రతి టాపిక్ మీద ఉన్నటువంటి అన్ని ప్రశ్నలను కూడా మేము అక్కడ పొందుపరిచాం. చదవడం, చక్కగా అందులో ఉన్నటువంటి పేపర్ను ప్రాక్టీస్ చేయడం, చదవడం, అందులో ఉన్నటువంటి పేపర్ను ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈ ముప్పై రోజుల సమయంలో చాలా చక్కగా కరెంట్ అఫైర్స్ మీరు స్టడీ చేయగలుగుతారు. అందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి విషయాలను కూడా మీరు గుర్తించగలుగుతారు. సో ఖచ్చితంగా మీరు ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో ఉన్నటువంటి కోర్సుని తీసుకుని చక్కగా exams రాయండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.